ఎటీఎం కార్డును మార్చి నగదు చోరీ చేసిన ఘటన అనంతపురం జిల్లా ఉరవకొండలో వెలుగు చూసింది. రాయంపల్లికి చెందిన నేటికల్లు అనే వ్యక్తి పట్టణంలోని కెనరా బ్యాంకు ఏటీఎంలోకి నగదును తీసుకోవడానికి వెళ్లారు. ఆయనకు అవగాహన లేకపోవడంతో డబ్బులు తీసివ్వమని అక్కడే ఉన్న యువకుడికి కార్డు ఇచ్చారు. రెండుసార్లు ఇరవై వేల రూపాయల నగదు తీసిచ్చాడు. ఈ క్రమంలో బాధితుడి కార్డుపై ఉన్న రహస్య నెంబర్లను గుర్తించిన దుండగుడు తన ఏటీఎంను యంత్రంలో ఉంచి మీరే చూసుకోండి అంటూ బాధితుడి కార్డు తీసుకుని అక్కడి నుంచి ఉడాయించాడు. ఎంతసేపటికి తన కార్డు పనిచేయకపోవడంతో విషయాన్ని బంధువులకు చెప్పారు. కార్డును పరిశీలించిన బంధువులు యువకుడు కార్డును మార్చినట్లు గుర్తించారు. విషయాన్ని బ్యాంక్ అధికారులకు తెలియజేయడంతో వారు సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. బాధితుడి కార్డు ద్వారా ఉరవకొండ, డి హీరేహాల్ ప్రాంతాల్లో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు తీసినట్లు అధికారులు గుర్తించారు. వెంటనే బాధితుడి కార్డును అధికారులు లాక్ చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.